అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ D Ramesh గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి. కృప కలిగిన మా దేవ, దయగలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడవయ్యా. ఈ సమయమందు నాతో మాతో మాట్లాడండి. మా అందరికీ వినగల చెవి, గ్రహింపగలిగిన మనస్సును దయచేయండి. నీ దాసుడనైన నన్ను నీ ఆత్మతో నింపండి. ఘనత, మహిమ, ప్రభావములను మీకు ఆరోపిస్తూ యేసునామమును అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మరి యొక్క మారు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చాలా సంతోషం అండి. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాలను మీరందరూ వీక్షిస్తూ ఆధ్యాత్మికంగా మీరు పొందుతున్న మేలులను మాకు తెలియజేస్తున్న విధానమును బట్టి మేము దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అంశములను గురించి మేము దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తున్నాం. మీ అందరి క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రేయర్ టీం వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు. కాబట్టి నేను ధైర్యంగా ఒక మాట చెప్పగలను, ఏ విషయమైతే మీరు మాకు తెలియజేస్తున్నారో ఆ విషయమును బట్టి మేము తప్పక దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. నా ప్రభు తప్పక మనకు మేలు చేస్తాడు. మీరు ఎప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, మనం ఎప్పుడు ఒక మాటను జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము ఆశీర్వదింపబడుటకై పిలువబడిన జనులము.
దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీరు నేను అడిగిన ప్రతిదీ ఆ ప్రభు మనకు ప్రసాదిస్తాడు అన్న విశ్వాసంలో మనం దినదినము అభివృద్ధి చెందాలని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకము చేస్తున్నాను. అందుకే ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసినప్పుడు సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలు జనులందరినీ ఒక దగ్గర సమకూర్చి ఈ సంగతులను తెలియజెపుతూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 14వ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేద్దాం. మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయన్ను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మల్ని ఏలు రాజును మీ దేవుని యెహోవాను అనుసరించినలా మీకు క్షేమము కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం ప్రారంభ వచనము నుండి మనం చదివినప్పుడు అక్కడ ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు సౌలు రాజుగా అభిషేకించిన తరువాత ఇశ్రాయేలు జనులందరినీ పిలిచి వారితో మాట్లాడడం ప్రారంభించాడు. నాకు చాలా ఇష్టం అండి ఈ 12వ అధ్యాయము, చాలా ఇష్టం. సమూయేలు ప్రవక్త జనులందరినీ పిలిచి కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులను తెలియజేస్తూ వచ్చాడు. ఆయన తెలియజేసిన సంగతులలో మనం కొన్ని జ్ఞాపకం చేసినప్పుడు అప్పుడు మొదటి వచనం, అప్పుడు సమూయేలు ఇశ్రాయేలందరితో ఇట్లా నేను ఆలకించుడి, మీరు నాతో చెప్పిన మాటను అంగీకరించి మీ మీద ఒకని రాజుగా నియమించి ఉన్నాను. రాజు మీ కార్యములను జరిగించును. నేను తలనెరిసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్య ఉన్నారు. బాల్యము నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చి తిని, ఇదిగో నేనున్నాను. నేను ఎవని ఎద్దునైనను తీసుకొంటినా, ఎవని గార్ధబమునైనను పట్టుకొంటినా, ఎవనికైనా అన్యాయము చేసి తినా, ఎవరినైనా బాధ పెట్టి తినా, న్యాయము నాకు అగుపడకుండా ఎవని యొద్దనైనా లంచం పుచ్చుకొంటినా, అలాగు చేసిన యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలయును. ఎంత గొప్ప మాటలండి. ఈ మాటలు చదివిన ప్రతిసారి ఆధ్యాత్మికమైన జీవితంలో నన్ను నేను పరీక్ష చేసుకుంటూ ఉంటాను. అందరినీ పిలిచి అడుగుతున్నాడు, అయ్యా మీ యొద్ద ఎప్పుడైనా నేను బాల్యము నుండి మీ యొద్ద ఉన్నాను కదా. సమూయేలు యొక్క తల్లి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది.
హన్నా ప్రార్థన చేస్తుంది, అయ్యా ఈ యొక్క అవమానమును నేను భరించలేకపోతున్నానయ్యా, ఇదిగో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నువ్వు నాకు ఒక కుమారునిస్తే అతని నీ సేవకిస్తానయ్యా అంది. ఏలీకి కూడా, దైవజనుడైన ఏలీకి కూడా ఆమె మనోవేదన అర్థం కాలేదు. కానీ దేవుడు ఆమె మనోవేదనను అర్థం చేసుకున్నాడు. దేవుడు ఆమెకు కుమారునిచ్చాడు. కుమారునిచ్చిన వెంటనే ఆమె మర్చిపోకుండా, మాట తప్పకుండా పాలు విడిచిన వెంటనే సమూయేలు గారిని దేవుని మందిరంలో విడిచిపెట్టినట్లుగా ప్రతి క్రైస్తవ కుటుంబానికి సుపరిచితమైన లేఖన వాక్యం. అయితే ఆయన బాల్యము నుండి కూడా దేవుని సన్నిధిలోనే పెరిగాడంటండి. ఎంత మంచి మాట, ఎంత మంచి మాట, ఎంత గొప్ప మాట అండి. ఆ తల్లి ఏనాడైతే అక్కడ విడిచి వెళ్ళిందో ఆ ఏలీ దగ్గర దేవుని సన్నిధిలో ఆ ఏలీని కనిపెట్టుకొని, ఆ దేవుని సన్నిధిని కనిపెట్టుకొని అలా బ్రతుకుతున్నాడు ఆయన. అందుకే ఏలీ కుమారుల మీదికి రాని కృప సమూయేలు ప్రవక్త మీదికి దిగి వచ్చింది. దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు జనులకు అదే చెబుతున్నాడు, బాల్యము నుండి నేను మీ మధ్యలోనే ఉన్నా, ఇప్పుడు నా తల వెంట్రుకలు నెరిసిన వృద్ధుడనై ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత స్థిరమైన భక్తి, ఎంత స్థిరమైన విశ్వాసం, దేవుని మీద ఎంత స్థిరమైన నమ్మకం, దేవుని మాటకు ఎంత విధేయత చూపే గొప్ప మనస్సు ప్రియులారా. బాల్యము నుండి కొంతమంది చెప్తూ ఉంటారు, అయ్యా మేము పడిపోతున్నామయ్యా అంటారు, మళ్ళా నిలబడినామయ్యా అంటారు, మళ్ళా పడిపోయినామయ్యా అంటారు, మళ్ళా నిలబడ్డామయ్యా అంటారు. ఇదేంటో నాకు అర్థం కాదు చాలాసార్లు. ఏమన్నంటే సైతాను మీద చెప్తారు, సైతాను మమ్మల్ని పడగొట్టేస్తున్నాడయ్యా అంటారు. ఏమండి, మరి మెలకువగలిగి ఉండాలి కదండి. మాటి మాటికి మనం సాకులు చెప్పకూడదండి. అది మన ఆధ్యాత్మికమైన జీవితానికి ఆశీర్వాదకరం కాదు. మనం చేయాల్సినవన్నీ చేస్తూ మళ్ళీ తప్పైంది ప్రభువా అంటే క్షమిస్తాడు, మళ్ళీ పాతవన్నీ తీసేస్తాడు, మళ్ళీ కొత్తవి స్టార్ట్ అవుతాయి అని మనం ఎప్పుడు కూడా అజ్ఞానముగా ఆలోచన చేయకూడదండి. ఏనాడైతే సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసిస్తున్నావు అన్నాడో, దేవుని వెలుగును, దేవుని యొక్క ఆ యొక్క వెలుగులో ఎప్పుడైతే పట్టబడ్డాడో సౌలు గారు, ఇక పౌలుగా మారిన తర్వాత ఆయన ఎక్కడా పడిపోలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని కృపలో, దేవుని సన్నిధిలో ఎన్నో శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు, బెత్తముతో ముమ్మారు కొట్టబడ్డాడు. చివరికి తన ప్రాణమునే ప్రభువుకు సమర్పించాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనము నిర్లక్ష్యపు స్వభావాన్ని కలిగి ఉండకూడదు ప్రియులారా. ఎప్పుడైతే ప్రభు ప్రేమలోనికి మనము ఆకర్షితులమయ్యామో, ఎప్పుడైతే దైవ ప్రత్యక్షతను మనం పొందుకున్నామో, ఏనాడైతే ఆ ప్రభు ఆయనతో మనల్ని అంటుకట్టుకున్నాడో, ఆయనతో మనము ఆయనతో ఏకమై ఉన్నామో, ఇక ఎట్టి పరిస్థితులు ఎదురైనను మెలుకోగలిగి జాగ్రత్త పడుతూ దేవుని కృప వేడుతూ ఆయన సన్నిధిలో బ్రతకాలే తప్ప ఆయన సన్నిధికి దూరం కాకూడదు. నేను సంఘ కాపరిగా చూస్తూ ఉంటాను. ఈ దినాల్లో నాకు అది బాధ కలుగుతుంది. బాధ ఉన్నంతసేపు దేవుడా అంటారు, బాధ పోయినాక దేవుడు లేదు, ఏమీ లేదు. దీనస్థితి ఉన్నంతకాలం దేవుడా అంటారు, దీనస్థితి పోయినాక దేవుడు లేదు, ఏమీ లేదు. తిరుగుబాటుదారులుగా మారిపోతూ ఉంటారు. ఏదో ఆశించినది, వారు కోరినది, ఇహలోక సంబంధమైనది వారికి ప్రాప్తించబడినప్పుడు ఇది ఏ పరలోక భాగ్యం అనుకొని నిత్యత్వానికి దూరమైపోతున్న వారు ఎంతోమంది ఉన్నారు ఈ దినాలలో. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, మన జీవితంలో ఎప్పుడును కూడా ఇటువంటి వాటి వైపు మనం చూడకూడదు. మన గమ్యం సిలువ వేయబడిన యేసు ప్రభుల వారు. మనం చేరవలసిన స్థానం ఆయన ఉండే నిత్యత్వం. కాబట్టి మనం గురి యొద్దకు వెళ్ళాలి. ఇహలోక సంబంధమైనది ఏది మనల్ని ఆకర్షించుచున్నప్పటికీ దేవుని మహాకృపలో ఆయన పాదాలు పట్టుకొని ముందుకు సాగిపోవాలే తప్ప వెనుకకు మరలిపోకూడదని దేవుని సేవకునిగా మరొక మారు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సమూయేలు ప్రవక్త గారు ఇశ్రాయేలందరి ముందు ఎంత గొప్ప మాట చెప్తున్నాడండి. ఈ మాట చెప్పిన ఏమండి సందర్భాన్ని చూచినప్పుడు నేను ఎన్ని మార్లు ఈ వాక్యాన్ని చదువుకొని ఏడ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా, ఎంత గొప్ప సాక్ష్యము నాయన, ఎంత గొప్ప అనుభవము తండ్రి. ఆ ప్రజల మధ్యలో నీ కొరకు ఎంత గొప్పగా వెలిగాడు ప్రభువా నీ దాసుడు. వాళ్ళని పిలిచి అడుగుతున్నాడు, ఎవని యొద్దనైనను మీ యొద్ద అన్యాయముగా ఎద్దును తీసుకున్నానా, గాడిదను తీసుకున్నానా, లేదా లంచము పుచ్చుకున్నానా, ఎవనికైనాను కీడు చేసి తినా, మీరెవరైనా ఉంటే నాకు చెప్పండి అంటే వాళ్ళు అంటారు, అయ్యా నువ్వు ఏనాడును అలాగు చేసిన వాడు కాదు. ఇది దైవ సేవకుల అనుభవం. స్తోత్రం కలుగునుగాక. ఇది దైవ సేవకుని అనుభవం, ఇది పిలువబడిన వారి అనుభవం, ఇది ప్రభు చేత ఎన్నుకొనబడ్డ వారి అనుభవం. ఎవరైనాను మీరు నా మీద సాక్ష్యం ఇవ్వగలరా అంటే ఒక్కరు కూడా అయ్యా నువ్వు చేసినావనే మాట అంటలేరు ప్రియులారా. అయ్యా నువ్వెప్పుడు మాకు అలాగు చేసిన వాడు కాదు. అప్పుడు అంటాడు ఆయన, ఇన్నాళ్ళు నేను మీ మధ్యలో ఉండి ఈ కార్యములన్నీ జరిగిస్తూ వచ్చాను. ఇప్పుడు ఏమైందంటే మీరు రాజును కోరుకున్నారు, నేను మీ కొరకు రాజును అభిషేకించాను. దేవుని కృపను మీరు జ్ఞాపకం చేసుకుంటూ బతకండి నాయన. మీ హృదయంలో ఎప్పుడు ఒకటి ఉండాలి, దేవుడు మన పితరుల కాలము నుండి మన జీవితంలో చేసిన అద్భుతములను ఏనాడును మీరు మరచిపోకూడదు.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మీ జీవితాల్లో చేసిన మేలులు, ఉపకారములు మనమేనాడు మర్చిపోకూడదంట ప్రియులారా. ఈ సంగతులన్నీ చెబుతూ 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 ఒక మంచి మాట చెప్పాడు. మీకు నిత్యము క్షేమము కలిగే ఒక మంచి మాట చెప్తాను, అది మీ జీవితాల్లో గుర్తుపెట్టుకోండి అంటున్నాడు. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు, దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు, మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మనల్ని ప్రియులారా విస్తరింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మనల్ని గొప్ప చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అందుకే నేను ఎప్పుడు ఒక ప్రార్థన చేస్తూ ఉంటాను, ప్రభువా నిశ్చయముగా మమ్ములను ఆశీర్వదించండి, మా సరిహద్దును విశాలపరచండి, ఏ కీడు రాకుండా కాపాడండి, నీ చెయ్యి నిత్యము మాకు తోడుగా ఉంచండి. కుటుంబంలో కానీ సంఘములో కానీ నేను ప్రతి నిత్యము ఈ ప్రార్థన పలికిస్తూ ఉంటాను. నేను కూడా ఈ ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మన సరిహద్దును విశాలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మనకే కీడు కలగకుండా కాపాడడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, శ్రేష్టమైన మాట, తన చేయితో మన చెయ్యి పట్టుకొని, ఒకవేళ మనం పట్టుకుంటే ఆయన చేయి విడిచిపెట్టవచ్చు, తండ్రే మన చెయ్యి పట్టుకొని మనల్ని నడపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన యొక్క చేతి నీడలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని మనకు ప్రాప్తింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. అయితే ఆ దీవెన పొందాలంటే మన జీవితంలో కొన్ని శ్రేష్టమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవాలు ఉండాలి. ఏంటి ఆ అనుభవం అని మనం జ్ఞాపకం చేస్తే, మనము దేవుని యందు భయము భక్తిని కలిగి బ్రతకాలి. దేవుని యందు భయము భక్తి మన జీవితాలకు మేలు చేస్తుంది తప్ప, దేవుని యందు భయభక్తి కలిగిన వాడు చెడిపోయినట్లు బైబిల్ గ్రంథములోనే కాదు, లోకములో కూడా ఎక్కడ కూడా జరగదు ప్రియులారా. నేను కొన్నిసార్లు గమనిస్తూ ఉంటాను, నాకు చాలా ఏమండి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనం దేవుణ్ణి అడగాలంట, దేవా ఇందులోని సంగతులను గ్రహించున్నట్లు ఏమండి నాకు జ్ఞానమును దయచేయి తండ్రి అని. మనందరికీ తెలుసు కదా ప్రియులారా, లూకా సువార్త 1వ అధ్యాయం 5వ వచనాన్ని మనం ధ్యానం చేసినప్పుడు, యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో జెకర్యా అని ఒక యాజకుడు నేను, అతని భార్య అహరోను కుమార్తెలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయ్యుండిరి. ఎలిజబెతు గొడ్రాలయుండినందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులయ్యిరి. ఈ మాట చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసేది. దేవుని దృష్టికి, మనుషుల దృష్టిలో నటించడం ఏముందండి, చాలా సులువు.
ఈ దినాల్లో మనుషులు మెచ్చే భక్తి చేస్తున్నారండి చాలామంది. మనుషులదేముందండి, మంచి తెల్ల చీర కట్టుకొని, మంచి బైబిల్ పట్టుకొని, మాట్లాడక మౌనంగా గుడికి పోయి ఇంటికి వస్తే చూసేవాళ్ళు అనుకుంటారు చాలా భక్తిపరులు అండి వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ భక్తి దేవుని దృష్టిలో ఎలా ఉందో తెలుసుకోవడం మన చేత కాదు, కానీ దేవునికి తెలుసు. ఈ దినాల్లో చాలామంది యవన బిడ్డలు అనేవారు కూడా దేవుని మందిరానికి వెళుతున్నామన్న నెపముతో దేవుని దుఃఖపరిచే కార్యాలు జరిగిస్తున్న వారు ఎంతో మందిని చూస్తూ ఉంటాం మేము. చాలా వేదన కలిగిద్ది, బాధ కలిగిద్ది, మనసుకు కొన్నిసార్లు ప్రియులారా దుఃఖమేస్తుంది. వాక్యం చూడండి, వారిద్దరు దేవుని యొక్క ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నీతిమంతులుగా నడుస్తున్నారు. కానీ వారికి సంతానము లేదు. ఇక్కడ మనం ఒక అంశాన్ని గమనించాలి. వారి భక్తి జీవితంలో ఆశీర్వాదము ఆలస్యమైందని వాళ్ళు అనుకున్నారేమో కానీ ఆశీర్వాదము లేకుండా వారి యాత్ర ముగించలేదండి. వారి గర్భమున్న దేవుడు యోహాను అనే గొప్ప వ్యక్తినిచ్చి భయభక్తి గల వారి యెడల దేవుని యొక్క ఆలోచన ఎంత గొప్ప ఉన్నతంగా ఉంటుందో లోకానికి సవాలు విసిరాడు దేవుడు. ఈరోజు వాక్యాన్ని వీక్షిస్తున్న మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి భయం కలిగి ఉంటే ఏమొస్తుందండి? దేవునికి భక్తి కలిగి ఉంటే ఏమొస్తుందండి? ఈ లోకంలో అన్యాయంగా బ్రతికితేనే ఆశీర్వదించబడతారండి, భక్తిలో దీవెన లేదండి అనుకుంటుంటారు చాలామంది. వాక్యం మనకు సెలవిస్తుంది, నీవు భయభక్తి కలిగి ఉండుము, దేవుడు నీకు క్షేమమును విస్తరింపచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. లోకం వైపు చూడొద్దు మనం, మనుషుల వైపు చూడొద్దు మనం, ఆడంబరాల వైపు వెళ్ళొద్దు మనం. మనకు మార్గదర్శకమైనటువంటి జీవ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ దినాల్లో భయము భక్తిని కోల్పోతున్న ఎంతో మంది ఉన్నారు. ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. సమూయేలు ప్రవక్త ఆనాడు ఇశ్రాయేలు జనాంగంతో మాట్లాడినట్లు. నీ జీవితంలో క్షేమం కావాలనుకుంటున్నావా? నీ కుటుంబానికి క్షేమం కావాలనుకుంటున్నావా? నీ బిడ్డలకు క్షేమం కావాలనుకుంటున్నావా? అయితే ఏకైక మార్గం, ఒకే మార్గం, క్షేమము కలుగచేయు దేవుని ఎదుట మనము భయభక్తి కలిగి బ్రతకడము నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగున ఆశీర్వదించబడతాడు, వాడి చేతుల కష్టార్జితం అనుభవిస్తాడు. ఈ దినాల్లో చూడండి, మన కష్టార్జితం వ్యర్థమైపోతుందండి. కొంతమంది నాకు చెప్తుంటారు, అయ్యా మేము ప్రతి నెల 20,000 వడ్డీ కడుతున్నామండి, 50,000 వడ్డీ కడుతున్నామండి. ఒక సహోదరుడు చెప్పాడు నాకు, 5 లక్షలు అప్పు తెచ్చానండి పాస్టర్ గారు, నేను ఆ 5 లక్షలు ఇప్పుడు 20 లక్షలు అయిపోయిందండి. 5 తెస్తే 20 అయిందంట. నేను అడిగాను, అట్లా ఎట్లయింది? ఆయన అంటాడు, పాస్టర్ గారు అది 5 రూపాయలు వడ్డీ అండి. ఈ దినాళ్ళంట 10 రూపాయలు వడ్డీ కూడా అంట. ఎంత ఘోరమండి. తన ద్రవ్యమును నీతిమంతుడు వడ్డీకి ఇయ్యడు.
నీ చేతుల కష్టార్జితం వ్యర్థమైపోదు. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట వలన మన కష్టార్జితం మనం అనుభవిస్తాం. మా మందిరంలో నేను అదే చెప్తూ ఉంటాను. మన తల్లిదండ్రులు దేవుని ఎరుగక బలహీనమైన మనసు కలిగి ఎక్కడెక్కడో పోగొట్టుకున్నారు డబ్బులు. బ్రాందీ షాపుల దగ్గర, వడ్డీల దగ్గర, వ్యాపారస్తుల దగ్గర, మోసగారుల దగ్గర పోగొట్టుకున్నారు. ఇప్పుడు మనం ప్రభును కలిగి ఉన్నాం, అవెంత మరలా పొందాలని చెప్తూ ఉంటా. దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతుడు తన చేతుల కష్టార్జితం అనుభవించాలి. కాబట్టి దేవుని యందు భయభక్తి చాలా ప్రాముఖ్యమైందండి. అందరినీ కూర్చోబెట్టి చెప్తున్నాడు, నాయనా జాగ్రత్త అయ్యా, మీరు రాజు వచ్చాడని మీరు రాజు కానీ మీరు కానీ ఇష్టం వచ్చినట్లు బ్రతకొద్దండి అయ్యా, అది మీ క్షేమం కాదు నాయనా. మీరు దేవుని యందు భయమును భక్తిని కలిగి ఉండండి. స్తోత్రం కలుగును గాక. రెండవ మాట చూడండి ఎంత బాగుంటుందో. ఆయన మాటను విని ఆయనను సేవించండి. దేవుని మాట విని మాట ప్రకారం ఎవడు గైకొంటాడో ఆ కుటుంబము, ఆ వ్యక్తి, అతని జీవితము బహుమాధుర్యముగా మారిపోతుందంట ప్రియులారా. స్తోత్రం కలుగునగాక. మాట విని, ఇదిగో ఆయన మాట వినేవారు ఇలాగున ఆశీర్వదించబడతారు. ఎన్నెన్ని వాగ్దానాలు అండి మనకు, ఎన్నెన్ని వాగ్దానాలు. నన్ను చూసి ఒక దైవజనుడు ఒకరోజు కళ్ళ కొద్ది నీళ్లు పెట్టాడు. అంటే ఎందుకన్నా అట్లా ఏడుస్తున్నావు అంటే, Ramesh నువ్వు ఎంత ధన్యుడవు అన్నాడు. ఏమన్నా అంటే, నువ్వు దేవుడు పిలిచిన వెంటనే నీ 21వ సంవత్సరంలోనే నిండు యవన కాలంలో నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టావు Ramesh. నిన్ను పిలిచినప్పుడే దేవుడు నన్ను పిలిచాడు. కానీ నాకు కుటుంబం ఉందని, ఉద్యోగం ఉందని, పిల్లలు ఉన్నారని, నాకు ఇంకా బరువు బాధ్యతలు చాలా ఉన్నాయని నా జీవితాన్ని దేవునికి సమర్పించలేకపోయాను. ఈరోజు నిన్ను చూడు, దేవుడు ఎంత ఆశీర్వదించాడో, ఎంతమందికి దీవెనకరంగా ఉన్నావో నీవు. నిన్ను చూసిన ప్రతిసారి నా అవిధేయతను జ్ఞాపకం చేసుకొని దుఃఖపడుతుంటాను అన్నాడు. ఏం కాదన్నా, అలా ఏం కాదు, దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కొరకు ఎన్నుకొని ఉంటాడు. ఇప్పుడైనా చాలు, దేవుడు మనల్ని దీవించాలంటే ఒక్క నిమిషం చాలండి, ఒక్క నిమిషం చాలంతే. స్తోత్రం కలుగునుగాక. సౌలు గారు దేవుని మాటకు అవిధేయత చూపడం ప్రారంభించాడు. దేవుడు నొచ్చుకున్నాడు. సమూయేలు ప్రవక్తతో చెప్తున్నాడు, ఇదిగో నేను యెషయి కుమారుల్లో ఒకని రాజుగా ఎన్నుకుంటానన్నాడు. ప్రియులారా, అప్పుడు దేవుని ఆత్మ ఎప్పుడైతే సౌలుని విడిచిపెట్టి వెళ్ళిపోయిందో దురాత్మ సౌలులోకి వచ్చింది. అప్పుడు సౌలుతో ఉన్న సేవకులు అంటారు, ఇదిగో నేర్పరితనముతో వాయించగల ఒక వాయిద్యకారుడున్నాడు, అతన్ని మనం పిలిపిద్దాం, యెషయి కుమారులో ఒకడు అంటాడు. అప్పుడు తండ్రికి వర్తమానం పెడతాడు రాజు. వెంటనే ప్రియులారా, ఆ యొక్క యెషయి తన కుమారుడైనటువంటి దావీదుని పిలిచి సౌలు దగ్గరికి పంపిస్తాడు కొన్ని కానుకలు ఇచ్చి. అప్పుడంటే సౌలుకు దావీదు మీద ఇష్టం పుట్టిందంట.
ప్రియులారా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చాలు దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే. అంతవరకు అరణ్యములో, ఏమండి, ఎడారిలో, కొండల్లో, లోయల్లో గొర్రెలు కాసుకుంటూ ఎవరికి తెలియని ఈ వ్యక్తి ఒక్కసారిగా రాజు యొక్క సముఖానికి చేర్చబడ్డాడు. అప్పుడు అంటాడు, నీవంటే నాకు చాలా ఇష్టం కలిగిందయ్యా, నువ్వు నాతోనే ఉండు, నువ్వు గొర్రెలు కాయాల్సిన పనిలే, మీ తండ్రి ఇంటి దగ్గరికి పోవాల్సిన పనిలే, నాతోనే ఉండు, నా దగ్గర నువ్వు నమ్మకస్తునిగా ఉండు. ఒక్క క్షణం చాలు దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే. ఆ కృప కొరకు మనం కనిపెట్టుకొని బ్రతకాలి. స్తోత్రం కలుగును గాక. మాట విని ఆ దేవుడు అలా మాట్లాడతాడులేండి, ఎక్కడ జరుగుతుంది లేండి అనే మాటలు మనం మాట్లాడకూడదు ప్రియులారా. నమ్మాలి. మందిరంలోకి పోయావనుకో, ఏ మాట దేవుడు నాతో మాట్లాడతాడా అని ఎదురు చూడాలి. విమర్శనాత్మకంగా కాదు, ఈ మాట నాదే, నా కొరకే. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. రెండవ మాట చెప్తున్నాడు, మీరు విని అనుసరించండి. మూడో మాట చెప్తున్నాడు, అయ్యా మీరు దయచేసి దేవుని ఆజ్ఞను భంగపరచకండి. దేవుని ఆజ్ఞలను భంగపరచొద్దండి, పాడు చేయొద్దండి మీరు. ఈ మాట అంటున్నాడు, చాలా మంచి మాట అంటున్నాడు. ఆయన ఆజ్ఞను మీరు భంగము చేయక, ఏమండి, మీరు ఆయనను అనుసరించిన ఎడల మీకు నిశ్చయముగా మేలు కలుగుతుంది. నా ప్రభు అలాంటి క్షేమము మన జీవితాల్లో విస్తరింప చేయనుగాక. ఈరోజు వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, దేవుని జనాంగమా, నా క్షేమం లేదనుకుంటున్నావా? ఇంకెంతకాలం ఈ పోరాటం, ఇంకెంతకాలం ఈ జీవితం అని కుమిలిపోతున్నావా? ఎప్పుడు భయపడొద్దు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయన మాట విందాం, ఆయన ఆజ్ఞను భంగము చేయకుండా సాగిపోదాం, ఆయన్ని అనుసరించి నడుద్దాం. దేవుడు మన జీవితంలో ఎనలేని మేలును చేస్తాడు. ఏ ప్రజల మధ్యలో నీవు కన్నీరు కార్చావో, నీ భయమును భక్తిని చూచిన దేవుడు అదే ప్రజల మధ్యలో మనల్ని గొప్పవారినిగా చేస్తాడు. ఏ ప్రజల మధ్యలో క్షేమము లేని ప్రజలుగా మనం పిలువబడ్డామో అదే ప్రజల మధ్యలో క్షేమము కలిగిన ప్రజలుగా ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు అని దేవుని సేవకునిగా నేను ధైర్యంగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఆనాడు సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలుకు చెప్పినట్లు ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా క్షేమం కలగలేదు, మన క్షేమమును ఆపుట ఎవ్వరి తరమును కాదు. ఏ మాంత్రిక శక్తులు, ఏ చేతబడి శక్తులు, ఏ చిల్లంగి శక్తులు, ఏమి ప్రపంచంలో ఏమున్నాయో చీకటి కార్యాలు ఏవియు మనల్ని ఏమి చెయ్యజాలవు. ఎందుకంటే మన దేవుడు వాటన్నింటికంటే అధికుడై ఉన్నాడు, వాటన్నింటికంటే గొప్పవాడై ఉన్నాడు. ఈ లోక సంబంధమైన దురాత్మ సమూహాలు ఆయన ముందు గడగడలాడిపోతాయి. నీ క్షేమమును నా క్షేమమును అడ్డగించే ఏ చీకటి కార్యాలు కూడా ఆ దేవదేవుని ఎదుట నిలువలేవు. కాబట్టి నా రెండు చేతులు జోడించి జ్ఞాపకం చేస్తున్నాను, భయభక్తి కలిగి ఉండాలి మనం. ఆయన మాట విని ఆయన మాట ప్రకారం చేయాలి మనం.
ఆయన ఆజ్ఞలను భంగము చెయ్యకూడదు. మనం ఆయన అనుసరించి నడవాలి మనం. అప్పుడు దేవుడే మన ప్రవర్తనకు ముగ్ధుడైపోతాడు, మురిసిపోతాడు. నా బిడ్డలు చూడు నా కోసం ఎంత బాగా బతుకుతున్నారు, నా మార్గాల్లో ఎంత చక్కగా నడుస్తున్నారు. ఇప్పుడు నా బిడ్డలకు మేలు చేయకపోతే నా నామానికి అవమానం వస్తుంది, నా బిడ్డలు నా మీద పెట్టుకున్న నమ్మకం ఒమ్మైపోతుంది అని ప్రభువే కలుగజేసుకొని మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. అటు దివ్యమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? దేవుని సన్నిధిలో ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకుంటుందాం. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, చాలని దేవుడు, ఉన్నతుడు, మహోన్నతుడు, సర్వాధికారం కలిగిన గొప్ప దేవుడవు తండ్రి. అయ్యా, ఎంత గొప్ప మాట నాయన. బాల్యము నుండి తలనెరిసిన వృద్ధుడయ్యేంత వరకు కూడా ప్రభువా నీ కృపలో నీ చిత్తానుసారంగా నడిచాడంటయ్యా. మాకా జీవితాన్ని అయ్యా, మాకు ఆ బ్రతుకుని అయ్యా, మాకు అలాంటి భక్తిని అయ్యా నువ్వు ఇవ్వకపోతే మేము నడవలేము తండ్రి. మాకు ఆ సామర్థ్యము కలగదు నాయన. నీ పాదాలు బట్టి అడుగుతున్నావు, మాకు అలాంటి సాక్ష్య జీవితాన్ని ఇవ్వండి. ఎవరి యొద్ద ఏనాడు ఏది అన్యాయముగా పుచ్చుకోలేదంటయ్యా, ఏనాడు అన్యాయమైన తీర్పులు తీర్చలేదంటయ్యా, ఎవనికి నీ మోసం చేయలేదంటయ్యా. ఎంత గొప్ప సాక్ష్య జీవితము నాయనా, మాకలాంటి కృపనివ్వండి తండ్రి. శ్రేష్టమైన సంగతులను చెప్పాడు. భయభక్తి కలిగి ఉండండి నాయనా, మీరు దేవుని మాట వినండి నాయనా, మీరు ఇదిగో ఆయన ఆజ్ఞలను మీరు భంగము చేయకండి నాయన, అనుసరించి నడవండి. మీకు, మీ పిల్లలకు, మీ పిల్లల పిల్లలకు మేలు కలుగుతుంది, క్షేమం కలుగుతుంది అన్నావు నాయన. అలాగు బ్రతికి నీ క్షేమములోని దీవెనను అనుభవించుదుముగాక. ఈరోజు వాక్యమైన బిడ్డల జీవితాల్లో ఏ ఏ విషయాల్లో వారి క్షేమాన్ని కోల్పోయినారో ఆయా విషయాల్లో యేసు నామమున మేలు కలుగునుగాక. నూతనమైన నీ కృప, నీ అభిషేకం, నీ ధైర్యం గల ఆత్మ మాలో నివాసం చేయునుగాక. నా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ విన్న వాక్యాన్ని నీరుగట్టి ఫలింపచేయండి, అపవాది ఎత్తుకొని పోకుండా సహాయం చేయండి. ఈ పరిచర్య నానాటికి గొప్ప చేయి తండ్రి. స్తోత్రం చెల్లిస్తూ యేసునామం అడిగి పొందినాం తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చిన్న మనకు, సంఘమునకును పరిశుద్ధులకు దేవుని కృప సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మిక కార్యక్రమాలు వీక్షించిన మీ అందరికీ వందనాలు. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? అయితే దయచేసి అనేకులకు తెలియపరచండి. Emmanuyelu Swaram అనేది యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమంటే అనేకులకు తెలియపరచండి, వీక్షించండి. ప్రార్థన అవసరతల కొరకు మాతో సంప్రదించండి, మా కోసం ప్రార్థన చేయండి. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారులుగా ఆశీర్వదించును గాక. Praise Lord.
మా ఆరాధనలు జరుగు స్థలం: మా మొదటి ఆరాధన ఉదయం 8 గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం 11:30 మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, 2-327, Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా ఫోన్ నెంబర్ 9912956528.